రెండు నెలలు వెయిట్ చేసిన తర్వాత ఈ రోడ్డు కాంట్రాక్టర్ ఆ రోడ్డు ఎత్తామంటే ఇప్పుడు ఇది అడ్డం ఉన్నది, ఇది ఇక్కడికే వేసుకోవాలి, స్కూల్ కాడికే వేసుకోవాలి, వీడికే వేసుకోవాలి, అదేంది ఏందని బాగా వీళ్ళు ఏది మార్కింగ్ చేయడానికి పోతే డిస్టర్బ్ చేసిర్రట వాళ్ళని. డిస్టర్బ్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే ఇదంతా కలిసేటట్లేదు, మాకు పోలీస్ పోలీస్ ఫోర్స్కు రాసుకుంటాం మేము, పోలీస్ ఫోర్స్ ఇస్తే మేము పోయి దాన్ని అది చేస్తామని చెప్పి వాళ్ళు అది చేసి ఇక వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకున్నారు. మేము కంప్లైంట్ సిఐ ఎస్పీ గారికి పెట్టినాము, రెండు వేల ఇరవై రెండు నుంచి నడుస్తుంది. ఆయన ఇప్పుడు నిన్న మన మాజీ ఎమ్మెల్యే గారు పోయి మేము కమిషన్లు ఇచ్చి ఇవాళ మేము ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్పేది ఏంటంటే ఏ రాజకీయ పార్టీకి మాకు సంబంధం లేదు. మేము జిల్లా అవుతుంది కదా అనే ఉద్దేశంతో ఏదన్నా పిల్లలకు అదవుతుందని చెప్పి ఆ ముప్పై గుంటలల్లో ఆరుగురం ఉన్నాం మేము. మనిషికో ఐదు గుంటలు ఉంటుంది, ఇల్లు కట్టుకోవచ్చు, ఇది జిల్లా హెడ్ క్వార్టర్ అయిందనే ఉద్దేశంతో తీసుకున్నాం తప్ప వీళ్ళ రాజకీయాల కోసం మమ్మల్ని వాడుకొని ఈ బర్రె రాజకీయాలు, ఈ శివ రాజకీయాలు మమ్మల్ని పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దని మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తాను. నాకు అసలు ఈ రాజకీయ పార్టీలతో సంబంధమే లేదు. అది ఏదన్నా ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. అనవసరంగా మమ్మల్ని ఇలా ఇన్వాల్వ్ చేసి మమ్మల్ని బలి చేసి అది చేసి ఎక్కడిది మేము కమిషన్లు ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి, ఈ సిఐలకు కమిషన్లు ఇచ్చే అంత భూమి లేదు అక్కడ. మేము ఏదో వందల ఎకరాలు యాభై ఎకరాలు చేయలేదు. ఓన్లీ ఒక ఎకరంలో మనిషికి ఒక ఐదు గుంటలే కొనుక్కున్నాం మేము. నిన్న ఎమ్మెల్యే గారు పోయి కమిషన్లు ఇస్తాను అని అంటే ఎక్కడి నుంచి తెచ్చిస్తాం మేము? వాళ్ళకి ఎమ్మెల్యే గారికి కమిషన్ ఇచ్చే అంత స్థాయి మాది కాదు. ఎమ్మెల్యే గారికి సంబంధమే లేదు, ఎమ్మెల్యే గారిని కలవనే కలవలే మేము.
అయితే ఇప్పుడు ఇంకొకటి, మరి ఈ పరిస్థితుల్లో దాన్ని ఎవరు
మేము కంప్లైంట్ ఇచ్చినామని చెప్పినాం కదా సార్ మేము.
ఆ,
ఎనిమిదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు మేము మున్సిపల్లో కంప్లైంట్ పెట్టినామండి. ఇది మా రిసీవ్డ్ కాపీ, మేము తీసుకున్నటువంటి రిసీవ్డ్ కాపీ ఇది.
ఆ, ఆ. అదే మున్సిపాలిటీ వాళ్ళు కూడా కొట్టిండు.
అవును
అవును,
ఇప్పుడు ఓకే, ఇప్పుడు మీకు ఆ ఈ కూరాకుల ఓదెలు ఇల్లు,
అవును,
ఉన్నది సార్.
ఆ ఇల్లు ప్లేస్తో సహా మొత్తం ఒక
మీకు ఇంకొక ఒక ఒక చిన్న విషయం సార్. ఈ ఓదెలు ఇల్లుకు కాంపౌండ్ ముంగట కాంపౌండ్ ఉంటుంది, మధ్యలో రోడ్డు ఉంటుంది, మా కాంపౌండ్ ఉంటుంది, మధ్యలో రోడ్డే ఉంటుంది.
అది అట్లా
మధ్యలో ఇది ఈ రోడ్డు కూడా ఆయనదే అయితే అక్కడ మధ్యలో కాంపౌండ్ ఎందుకు పెట్టుకుంటాడు ఆయన?
కాదు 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 ఇక్కడ
ఓదెల గారి ఇంటి ముంగట కాంపౌండ్ పెట్టుకుంటారండి.
మాట్లాడండి మాట్లాడండి.
ఇప్పుడు మీకు ఎకరం అమ్మింది కదా, ఎకరం
ఎకరా ముప్పై ఒక్క గుంట వీళ్ళకి అమ్మిండు సార్.
ఎకరా ముప్పై ఒక్క ఉంటాయి.
అంటే ముప్పై ఒక గుంటలు ఆయన దగ్గర కొన్నారు, ఎకరం మీ దగ్గర కొన్నారు రాజారెడ్డి.
అవును,
ఇల్లుతో సహా కలిపి ఎకరమా లేకుంటే ఇల్లు కాదు,
ఇల్లుకు ఇల్లు
ఇల్లు కూడా ఉంటుంది అల్లనే.
ఇల్లు కూడా ఎకరంలో ఉన్నదా?
ఆ ఇల్లు కూడా ఉంటుంది సార్. అయితే మీకు చెప్పేది ఏంటంటే ఇది చెప్పొద్దు అని చెప్పి చెప్పలేదు, కానీ ఇదే ఓదెలు నా దగ్గరికి వచ్చి అలా ఇప్పుడు ఈ నాకు క్లియర్ లేదు ఏది వీళ్ళు నర్సంపేట వాళ్ళు సర్వర్ మొయినుద్దీన్ గారికి అక్కడ గుంట భూమి కూడా లేదు ఆ సర్వే నంబర్లో.
డాక్యుమెంట్స్ ఉండే, ఏం పేపర్స్ ఉండే.
ఉన్న కాడికి మొత్తం నర్సంపేట వాళ్ళు చేయించుకున్నారు నలుగురు ఎవరెవరు, మన వేణు వేణుమాధవు, తర్వాత అమర్నాథ్, పానకాల రెడ్డి, నీలం మహేందరు, ఈ నలుగురు కలిసి మొత్తం చేసుకుంటారు.
మళ్ళీ
చేసుకున్న తర్వాత ఈ ఇప్పుడు ఈయన దొర దగ్గరికి తిరుగుతూ అంటాడు, ఏమైంది నా ఇల్లు
ఏ సంవత్సరం? ఏ సంవత్సరం?
రెండు వేల పది రెండు వేల పది
జాగా అయింది, నా ఇల్లు జాగా నాకు చేయాలి అని సర్వర్ మొయినుద్దీన్ దగ్గరికి తిరిగితే ఆయన ఏమంటాడు, అరే నాకు ఉన్న కాడికి మొత్తం వాళ్ళకి చేసిన వాళ్ళు ఏమో అడ్జస్ట్ వాళ్ళు కాదు, నేను చెప్తింటారు వాళ్ళని మీకు చేపిస్తా తీయ అని చెప్పి ఈయనకి ఈ ఓదలకు చెప్తాడు. చెప్తే ఈ ఓదలు నా దగ్గరికి వచ్చి గా నర్సంపేటలతోనే నా భూమిని ఏడు గుంటలు ఆరు గుంటలు నా ఇల్లు అంత ఉంటుంది, అది కొంచెం రిజిస్ట్రేషన్ చేయరాదు అని చెప్పి నాకు చెప్తే నేనేమంటా, నువ్వు వాళ్ళతో మంచుకుంటే వాళ్ళు వచ్చి చేస్తారు, వాళ్ళు నలుగురు రావాలి, ఇప్పటికి వాళ్ళు అమ్ముకొని ఐదు ఆరు సంవత్సరాలు అవుతుంది, నువ్వు ఏమున్నా తాపుకోసారి యాభై వేలు ఇరవై వేలు ముప్పై వేలు నా అన్న నాకేం వేయలేదు, నా అన్న మొత్తం తీసుకుపోయాడు, నా అన్నకు నాకు లొల్లి అయిందని చెప్పి నువ్వే చెప్పబడుతుంది, వాళ్ళు ఎట్లా వస్తారని చెప్పి వీళ్ళని కూడా అడిగిన నేను సిఐ రాజేడి దగ్గర పంచాయతీ అయినప్పుడు బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు చేస్తా అన్నారు. సరే నీకు చేస్తా అన్నాక ఈయన ఏం చేసిండంటే హుషారుగా ఆ ఇంటి నంబర్ మీద వాళ్ళ మిస్సెస్కు గిఫ్ట్ డీడ్ కొట్టుకుంటాడు. ఈయన ఏమంటాడంటే నువ్వు మీ మిస్సెస్కు గిఫ్ట్ డీడ్ చేసిన తర్వాత మళ్ళీ నేను ఎట్లా మీకు రిజిస్ట్రేషన్ చేస్తా, మళ్ళీ నేను చేస్తా నేను తప్పలు పడతా కదా అనే ఉద్దేశంతో నేను మేము చెయ్యము, ఆ గిఫ్ట్ డీడ్ క్యాన్సిల్ చేసుకొని వచ్చిన తర్వాత మా పార్ట్నర్ అని పిలిచి మాట్లాడి నేను ఏదన్నా ఉంటే చేపిస్తా అని చెప్పి ఈయన చెప్తాడు.
మొత్తానికైతే వాళ్ళ ఓదెలకు అక్కడే
ఓ ఓదెలకు అక్కడ వాస్తవంగా ఏంటంటే పేపర్ పరంగా లేదు, వీళ్ళ వీళ్ళ కబ్జాల వీళ్ళు కొనుక్కున్నప్పుడు మాత్రం అక్కడ ఒక చిన్న గుడి చేసుకొని ఉన్నారు వాళ్ళు అని వీళ్ళు చెప్తేనే తెలిసిన తర్వాత అప్పుడు రెండు వేల పదిలో మాకు ఇది సబ్జెక్టు ఈయన జీరో
ప్లేస్ లేదు.
అక్కడ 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 అందరికీ తెలుసు.
నాలెడ్జ్. రెండు వేల పదిహేనులో మేము అది కొన్నాం కాబట్టి రెండు వేల పదిహేను నుంచి వెళ్ళి స్టిల్ ఇప్పటి వరకు ఏం జరుగుతుంది అనేది మాకు తెలుసు.
అక్కడ
ఏం పేరు?
నా పేరు మేకల రమేష్.
మీకు
ఏదో వాళ్ళ పాత కక్షలతోటో ఏదో రాజకీయంలో మమ్మల్ని ఆవులావులు కొట్లాడుకొని లాగల కాళ్ళు ఇరగొట్టే ప్రయత్నం ఏదో జరుగుతుందని అనిపిస్తుంది సార్. చిన్న ఇష్యూను
అంటే పాత కక్షలు అంటే మాజీ ఎమ్మెల్యేకు ఇప్పుడున్న ఎమ్మెల్యేగా అదే ఆ పాత కక్షలు అంటే.
వాళ్ళకి ఇక ఏది ఉన్నదో మనకు తెలియదు. అంటే రోడ్డు మీద రాస్తారోక చేసి దీన్ని ఇంత చేసి దీన్ని అది ఇంత చేయాల్సిన అంతది లేదు.
ఇప్పుడు మీరు అన్నదాన్ని బట్టి చూస్తే ఆ స్కూల్ కూడా మీ దాంట్లో ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. అసలు స్కూలు
లేదు లేదు లేదు
స్కూల్ మా దాంట్లో లేదు.
స్కూల్ లేదు, స్కూల్ లేదు.
మొత్తం కంప్లీట్. స్కూలు స్థలం కూడా ఎకరం స్థలం ఉన్నదని ఇప్పుడు మన మాజీ ఎంపీపీ గులాం అఫ్జల్ గారు గిఫ్ట్ చేశారు. మరి మీరు కూడా దాంట్లో వచ్చారా, లేకపోతే మీకు కావాల్సుకొని మీకు రిజిస్ట్రేషన్ చేసారు?
సార్ మే మేము మేము ఒక్కటే చెప్తున్నాం సార్, మాకు రెండు వేల పదిహేను నుంచి వెళ్ళి ఈ భూమి స్వభావం ఏంది దాని కథ ఏంది అనేది తెలుసు.
ఇప్పుడు
రెండు వేల పదిహేనుకు ముందు రెండు వేల పదిలో వీళ్ళకు రిజిస్ట్రేషన్ అయింది అది.
సీను
అప్పుడు రెండు వేల పదిలో మేము లేము, రెండు వేల పదిలో వాళ్ళు ఉన్నారు.
సీను అది వన్ ఎయిటీ సెవెన్ సర్వే నెంబర్తో మా సంబంధం లేదు.